గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్తాపత్రికల్లో ముఖ్యమైన అప్డేట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే VRO VRA లకు మళ్ళీ GPO పరీక్ష నిర్వహిస్తారంట సార్. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, మనకు పాత విఆర్ఓలు విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు మళ్ళీ GPO పరీక్ష ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది. గ్రామ పాలనా అధికారులు GPO పోస్టుల కోసం పూర్వ విఆర్ఓలు అండ్ విఆర్ఏలకు పరీక్ష నిర్వహించే దిశలోనే ప్రభుత్వం ముందుకెళ్తుందనేసి ఈ మేరకు వచ్చే నెల రెండో వారంలో పరీక్ష నిర్వహించాలనేసి భావిస్తుందంట. సో మనకు మే సెకండ్ వీక్లో ఈ యొక్క పరీక్ష ఉంటుందనేసి, అదే పూర్వ VRO ఎవరైతే పాత విఆర్ఓలు విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎగ్జామ్స్ నిర్వహించి నిర్వహించే బాధ్యత కూడా టీజీపీఎస్సీ కమిషన్కు అప్పగించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది సార్. అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ పరీక్ష నిర్వహించాలని, ఇందుకు అనుకూలమైన భవనాలను గుర్తించాలని జిల్లా కలెక్టర్లు ప్రభుత్వం ఆదేశించినట్లు సమాచారం. కాగా మళ్ళీ రెవెన్యూలోకి వచ్చి జీపీఓలుగా బాధ్యతలు నిర్వహించేందుకు పూర్వ VRO వీఆర్ఏల నుంచి అడిగిన ఆసక్తి వ్యక్తీకరణ గడువు శనివారంతో ముగియనున్నది. ఏదైతే మనకు పాత వాళ్ళకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఛాన్స్ ఇవ్వడం జరిగిందండి శనివారం వరకు. సో ఈ శనివారంతో వాళ్ళ యొక్క గడువు అనేది ముగియనున్నది. సో తర్వాత మళ్ళీ ఒకవేళ వీళ్ళు రాకపోతే కొన్ని నోట్ కొన్ని వేకెన్సీస్ ఉంటాయి కదా, ఆ వేకెన్సీస్ని ఎవరైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ నిరుద్యోగులతో దీని యొక్క ఎగ్జామ్ పెట్టి మళ్ళీ వాళ్ళని ఎంపిక చేయడం జరుగుతుందన్నమాట. సో మొత్తానికైతే ఫస్ట్ ఛాన్సెస్ అనేది పూర్వ VRO విఆర్ఓలకు ఛాన్సెస్ ఇచ్చి తర్వాత మిగిలినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులతో మళ్ళీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ నిర్వహించాలనేసి భావిస్తున్నారు. సో అయితే రోజుకు ఒక ట్రెండ్ వస్తుంది ఏంటి సార్ VRO విఆర్ఏలు అంటే, ఇప్పటికి కూడా ప్రభుత్వము ఒక సంపూర్ణమైన నిర్ణయంలో ఉన్నది. అదేంటిదంటే పాత వాళ్ళకు ముందు ఛాన్సెస్ ఇచ్చి ఏదైతే కొత్త వాళ్లకు తర్వాత ఎవరు రాకపోతే, పాత వాళ్ళు రాకపోతే తర్వాత కొత్త వాళ్ళకు ఛాన్సెస్ ఇద్దామన్న ఉద్దేశంతో ఆగడం జరిగిందని చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే వెయ్యి సర్వేయర్ల పోస్టులు ఇటు దాదాపుగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టుల సంబంధించినటువంటి VRO విఆర్ఏ పోస్టులు అన్ని జిల్లాలో కలిపి దీనికి సంబంధించినటువంటి పూర్వ ఏదైతే పాత VRO విఆర్ఏలు ఉన్నారో వాళ్ళకి ఎగ్జామ్ నిర్వహిస్తారంట సార్. మనకు మే సెకండ్ వీక్న దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఉంటుంది అనేసి కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు పేపర్లో. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉన్నదో, VRO విఆర్ఏలు ఎంపిక ప్రక్రియ ఏదైతే ఉన్నదో, గ్రామంలో వీళ్ళు ఖచ్చితంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వ పథకాలు ఏదైతే ఆరు పథకాలు ఉన్నాయో, సో పథకాలు మొత్తం కూడా గ్రామంలో అందరికీ సంపూర్ణంగా వినియోగించుకునే ఫెసిలిటీస్ ఇప్పుడు ప్రభుత్వం కల్పిస్తుంది అన్నమాట. సో ఏ వ్యక్తికైనా, ఏ రైతుకైనా సరే, ఏ పేద వ్యక్తికైనా సరే అన్ని ప్రభుత్వాలకు సంబంధించినటువంటి స్కీమ్స్ ఏదైతే పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా చేరాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క VRO విఆర్ఏ భర్తీలను చేస్తుందనేసి ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా వచ్చేటటువంటి మనకు ఇందిరమ్మ ఇల్లు అయినా సరే, నెక్స్ట్ ఫింక్షన్ అయినా సరే, నెక్స్ట్ సన్న బియ్యం పంపిణీ, సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి కాబట్టి సో ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క పథకాలు కింది స్థాయి వరకు ఇంప్లిమెంట్ చేయాలి ఉన్న ఉద్దేశంతో ఈ యొక్క భర్తీ ప్రక్రియ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఎనీహౌ ఈ యొక్క VRO పి పాత పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కంప్లీట్ అయిన తర్వాత కొత్త వాళ్ళకి ఛాన్సెస్ ఉంటాయండి ఖచ్చితంగా. సో దీన్ని వినియోగించుకుంటారనేసి కోరుకుంటున్నాం. Thank you friends, thank you one and all.